దేవాలయంలో ఆవు. ప్రతి గుడిలోని దేవుని విగ్రహానికి దైవశక్తి పెరగడానికి గుడిలో నిత్యం వేద పఠనం, గోశాల, హోమం తప్పక ఉండాలి. ఆవు పాలతో విగ్రహానికి అభిషేకం, ఆవు నెయ్యితో దీపారాధన, ఆవు యొక్క దేవతా శక్తితో ఆ గుడిలోని విగ్రహానికి అక్కడికి వచ్చే భక్తులకు దైవశక్తి పెరుగుతుంది. ఆవు గురించిన మరికొన్ని వివరాలు. మూపురం ఉన్న భారతదేశీయ ఆవు పాలు శరీర నిర్మాణానికి అత్యవసరమైన ఆహారం. ఆవు పాలయందు మాంసకృతులు, కొవ్వులు, కార్బోహైడ్రేట్లు, విటమిన్లు, సేంద్రియ లవణములు, మినరల్స్ కలవు. ఆవు పాలలోని మాంసకృతుల వాటి యందు దేహ నిర్మాణానికి అవసరమగు అమినో యాసిడ్లు కలవు. అవి చాలా తేలికగా జీర్ణమయ్యే ఆల్బుమిన్ రూపంలో ఉంటాయి. పాలయందలి కొవ్వు, వెన్న వాటి రూపంలో సూక్ష్మాతి సూక్ష్మమైన కణములుగా విభజింపబడి ఉంటుంది. కనుక అతి సులభంగా జీర్ణమవుతుంది. ఆవు పాలయందలి కార్బోహైడ్రేట్లు అతి తేలికగా జీర్ణమగు లాక్టోస్ రూపంలో ఉంటాయి. ఆవు పాలయందు రోగ నిరోధక శక్తిని అధికంగా పెంచే విటమిన్ ఏ అధికంగా ఉండును. ఈ పాలలోని డి విటమిన్ వలన ఎముకలు బలపడును. బి కాంప్లెక్స్, B12 విటమిన్లతో నాడీ మండలం బలపడుతుంది. ఆవు పాలయందు శరీర ధాతు నిర్మాణానికి ఉపయోగపడే కాల్షియం, ఫాస్ఫరస్, పొటాషియం, సోడియం ఉన్నాయి. ఒక తులం ఆవు నెయ్యి అగ్నిలో వేసి యజ్ఞం నిర్వహిస్తే 1 టన్ను ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. ప్రకృతిలో ప్రాణశక్తి పెరుగుతుంది. ఇక గోధూళి. గోవు కాలిగిట్టల్లో అన్ని పుణ్యతీర్థాలు ఉన్నాయి. ఆవులు నడుస్తున్నప్పుడు వాటి గిట్టల నుంచి లేచే దుమ్ము ఎవరి తల మీద పడితే వారు పవిత్రులవుతారు. గోధూళి మన మీద పడిన సమయంలో ఏ కార్యం చేసినా సఫలీకృతమవుతుంది. గంగ కంటే గోధూళి గొప్పది. ఆవు, ఆవు పేడ. ఆవు భూమికి మాత, భూమికి ఆహారం ఆవు పేడ, ఆవు మూత్రం. వీటి వల్ల భూమిలోని సారం వృద్ధి అవుతుంది. కొన్ని లక్షల సంవత్సరాలుగా ఆవులు భూమిని పోషిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం రసాయన ఎరువులతో భూములను బంజర్లుగా మార్చబోతున్నాం. ఎవరి గృహాల్లో అయితే వాకిళ్ళు ఆవు పేడతో అలుకుతారో వారు అణుధార్మిక కిరణాల నుండి సురక్షితంగా ఉంటారు. ఆ ప్రదేశంలో పాదరక్ష లేకుండా సంచరిస్తే ఆవు పేడలోని పరిశుద్ధ తేజస్సు పాదముల ద్వారా దేహంలోనికి వ్యాపించి ఆరోగ్యాన్ని, తేజస్సును కలగజేస్తుంది. స్వస్తి.